అసలు మహాశివరాత్రి యొక్క విశిష్టత ఏంటో మనతో మనకు వివరించడానికి ఉన్నారు ఆర్ష విద్యా తపస్వి పషర్లపాటి శ్రీనివాస బంగారయ్య శర్మ గారు.
ఓం.
నమస్కారం గురుగారు. ముందుగా మా ప్రేక్షకుల కోసం మహాశివరాత్రి యొక్క విశిష్టతను చెప్పగలరు?
ప్రథమంగా ప్రేక్షకులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి అనంగానే మనకు ఒక తెలియనటువంటి ఆవేశము శరీరంలోకి వస్తుంది. ఈ మహాశివరాత్రి అనే ఆ మాట వింటేనే జాగారము, ఆహారం లేకుండా ఉన్న ఆనందంగా గడపడం, అంటే అన్నము ఇటు నిద్ర ఈ రెండూ లేకుండా కూడా ఆనందంగా ఓ మనిషి ఎలా గడపాలి అనే విషయాన్ని నిజంగా మనకు మహాశివరాత్రి చిన్న వయసు నుంచే సూచిస్తూ అందరికీ చక్కగా ఆ విషయాన్ని మనసులో పెట్టి ఆహ్లాదం కలిగిస్తూ ఉంటుంది. సాధారణంగా మిగతా పండగలన్నీ కూడా ఉదయంతో చెప్తారు, కానీ శివరాత్రి అంటారు దీన్ని. అదే రాత్రి ఏమిటి? శివము అంటే మంగళము, కళ్యాణము, శుభము, భద్రము అన్నీ వస్తాయి. శివము అంటే ఈ మంగళము, కళ్యాణము వీటన్నిటికీ రాత్రికి సంబంధం ఏమిటి అంటే చాలా ఉంది. రాత్రికి ఏమిటయ్యా సంబంధము అంటే, ఒక సందర్భంలో బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఈ ఇద్దరు నువ్వెక్కువ నేనెక్కువ అని కొట్టుకుంటూ ఉన్నారు. ఇలా కొట్టుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో ఎవరు ఎక్కువో తెలుసుకోవాలి అనే కొంచెం తీవ్రమైన కొట్లాట దాకా కూడా అది వెళ్ళింది. వెళ్ళేటప్పటికీ ఉన్నట్టుండి అక్కడి నుంచి ఒక లింగము ఆవిర్భవించి ఇట్లా పైకి లేచి వెళ్ళటం మొదలుపెట్టింది. అది అన్ అనంతంగా కనిపిస్తోంది. పైన ఎక్కడ ఉందా కింద ఎక్కడ ఉందో వీళ్ళకి అర్థం కావట్లేదు. వెంటనే విష్ణుమూర్తి వారు అన్నారు, నేను ఈ కిందకి వెళ్తాను, నా మూలము నేను కనుక్కొని వస్తాను, దీని ఆది ఎక్కడో నువ్వు కనుక్కో, ఎవరు కనుక్కొని ముందొస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు అని ఒక నిర్ణయానికి వచ్చారు. వచ్చేటప్పటికి సరే అన్నాడు బ్రహ్మదేవుడు. విష్ణుమూర్తి వెంటనే శ్వేతవరాహ రూపం ధరించి అలా భూమి లోపలికి వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అలాగే బ్రహ్మదేవుడు తన యొక్క హంసని ఎక్కి పైకి వెళ్ళటము అనేది ఆరంభం చేశాడు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆయన పైకి వెళ్తూ ఈయన కిందకి వెళ్తూ ఉన్నారు. ఎంతసేపటికి ఈ విష్ణుమూర్తి వారికి దీని మూలం ఎక్కడా అనేది కనిపించలేదు, ఆది ఎక్కడ అనేది కనిపించల, బ్రహ్మదేవుడికి కూడా అంతం కనిపించల. కనిపించకపోయేటప్పటికి నేను ఎక్కడ తక్కువ అవుతాను అని బ్రహ్మదేవుడు ఆ పక్క నుంచే అలా పైనుంచి పడుతున్నటువంటి కేతకి పుష్క పుష్పాన్ని అంటే మొగలి పువ్వుని చూశాడు, ఒక గోమాతని చూశాడు. ఇదిగో నేను కదా మిమ్మల్ని సృష్టి చేసింది, కింద విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు దీని యొక్క ఆదిని నేను చూశానని మీరు సాక్ష్యం చెప్పాలి అని వాళ్ళిద్దరిని అడిగాడు. విష్ణుమూర్తి నిట్టూర్పు నిట్టూర్పుతోటి పైకొచ్చారు. అలాగే బ్రహ్మదేవుడు కూడా ఈ కేతకి పుష్పాన్ని అను ఆ గోవుని తీసుకొని కిందకు వచ్చారు. ఇద్దరూ కలిసినప్పుడు బ్రహ్మదేవుడు నేను చూశాను దీని అంతాన్ని అని చెప్పాడు. కానీ విష్ణుమూర్తి అబద్ధం ఆడలేదు, నేను చూడలేకపోయాను అన్నాడు.
వెంటనే అక్కడ పరమేశ్వరుడు ప్రత్యక్షమై, బ్రహ్మదేవా నువ్వు అబద్ధమాడావు కాబట్టి నీకు ఇక మీదట పూజలు అనేటటువంటివి భూమి మీద జరగవు, నీకు హవిర్భాగాలు లాకు లేకుండా చూడాలి, అసలు పూజలు అనేవి నీకు జరగవు, నీ మూర్తిని ప్రతిష్ఠ చేయటం ఇవంతా ఉండదు అని చెప్పి ఆయన్ని శపించారు. అలాగే గోవు అబద్ధమాడింది కదా, అవును నేను చూశాను అని, అందుకని గోవు యొక్క ముఖమునందు దార్ద్ర్యం ఉంటుంది, జ్యేష్ఠాదేవి నివసించి ఉంటుంది అబద్ధమాడినందుకు అని పరమేశ్వరుడు శపించాడు. అలాగే మొగలి పువ్వుని నువ్వు నా పూజకి పనికిరావు, అబద్ధ దోషం నిన్ను అంటుకుంది కాబట్టి నువ్వు పూజకి పనికిరావు అని శపించారు. కానీ విష్ణుమూర్తి నిజం చెప్పాడు. ఈ నిజము ఏమిటయ్యా అంటే చాలా విశేషముగా తాను ఎప్పుడూ అబద్ధమాడని సత్యస్వరూపుడు, సత్యమే ఆయన అనేటటువంటి విషయాన్ని అక్కడ రుజువు చేసుకున్నారు కాబట్టి సత్యనారాయణ స్వామిగా ఆయన్ని పిలవడం జరిగింది. అందుకనే సత్యనారాయణ స్వామి వ్రతాలు పూజలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం. ఎక్కడి నుంచి వచ్చింది సత్యనారాయణ అనే శబ్దము అంటే ఇది వచ్చింది. మరి ఈ ఘట్టమంతా ఎప్పుడు జరిగింది అంటే శివరాత్రి రోజున చతుర్దశి, మాఘకృష్ణ చతుర్దశి రాత్రి పన్నెండు గంటల సమయంలో ఈ లింగము అనేటటువంటిది ఉద్భవించింది కాబట్టి, అగ్నిస్వరూపముగా ఉద్భవించింది కాబట్టి దీన్ని శివరాత్రి అంటారు. రాత్రిపూట ఈ ఘట్టం మొత్తం జరగడం వల్ల కాబట్టి శివరాత్రి అంటేనే ఇది రాత్రిపూట లింగము ఉద్భవించినటువంటి సమయము. అందుకని ఎప్పుడైనా శివరాత్రి అనేటటువంటిది లింగం ఉద్భవించిన సమయంలో ఆ స్వామి వచ్చిందాకా కూడా మనం ఆహారాదులు స్వీకరించకుండా నిద్రపోకుండా ఆ శివలింగము అనేటటువంటిది మన హృదయము లోపల కూడా ఉద్భవించాలి అని ఎదురు చూసి ప్రార్థన చేసినట్లయితే ఈ శివరాత్రి నాడు మన లోపల కూడా శివలింగోద్భవం అవుతుంది.
చాలా చక్కగా వివరించారండి. శ్రీ మహాశివరాత్రి రోజున చేయవలసిన పూజలేంటి విశేషంగా మహాశివరాత్రి రోజు నాడే?
సాధారణంగా అసలు సంవత్సరం అంతా కూడా శివపూజ చెయ్యాల్సిందే, దీంట్లో అనుమానం ఏం లేదు. నిత్యము పరమేశ్వరుడి అర్చన చెయ్యాలి. పరమేశ్వరుడే ఐశ్వర్యానికి అన్నిటికీ కారణం. ఇలా మనం జన్మలో నిత్యము చేయగలమో చేయలేమో మనకు తెలియదు కదా. కానీ జన్మకో శివరాత్రి అంటారు. ఒక్క శివరాత్రి నాడైనా నిష్ఠగా మనం ఆ పరమేశ్వరుణ్ణి తలుచుకొని జాగారం చేస్తూ అలాగే చక్కగా ఉపవాసాదులు ఉంటూ గడిపాము అంటే అది నిజమైనటువంటి శివరాత్రి. శివరాత్రి రోజు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి శిరస్సు నుంచి స్నానం చేసి ఆపాదమస్తకము మొత్తం జలమయం చేసుకొని స్నానం చేసిన తర్వాత అభ్యంగ స్నానం పూర్తి కాగానే తలార తలంటి చేయకూడదు, నెత్తి మీద షాంపూలు అవి పెట్టుకొని చేయకూడదు. కేవలం తలారా స్నానాన్ని మాత్రమే ఆచరించి ఆ తర్వాత పరమేశ్వరుణ్ణి ధ్యానించి అర్చించి షట్కాల పూజ అనేటటువంటిది చేయాలి. షట్కాల పూజ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే బ్రాహ్మీ ముహూర్తం అయిపోగానే సూర్యోదయ సమయం లగాయత్తు ప్రతి మూడు గంటల నుంచి నాలుగు గంటలకి ఒక్కసారి చొప్పున ఆరు సార్లు పరమేశ్వరుడికి నైవేద్యం పెడుతూ పరమేశ్వరుడికి అర్చన చేస్తూ చాలా విశేషంగా చేయాలి. ఒక సమయంలో ఈ మినప గారెలతోటి చేయాలి, ఒక సందర్భంలో చక్కగా అద్భుతమైనటువంటి పాయసాన్ని వండి చేయాలి, ఒక సమయంలో హరిద్ర, ఒక సమయంలో కొబ్బరి అన్నము వండి చేయటము, అలాగే ఒక సమయంలో ఋగ్వే ఋగ్గు మంత్రాలతోటి చేయాలి, యజుక్ మంత్రాలతోటి ఒకసారి, సామగానంతో ఒకసారి, అలాగే అథర్వవేద మంత్రాలతోటి, ఇలా రకరకాలైనటువంటి తీసుకొని ఒక సమయంలో కమలాలతోటి, ఒక ఒక సమయంలో మారేడు దళాలతోటి, అలాగే ఒక సమయంలో అద్భుతమైనటువంటి ఆ కలువలు కలువలు తీసుకొని చెయ్యాలి, చామంతులు తీసుకొని, అలాగే పగడ పుష్పాలు అని ఉంటాయి వాటితోటి, వీటన్నిటితోటి పరమేశ్వరుణ్ణి విధి విధానాలతోటి ఆరుసార్లుగా అర్చించాలి. ఇలా ఏమీ తెలియకుండా చేసినా సరే దీపారాధనలు అన్నీ చేసుకొని శివభక్తుల యొక్క కథలు, శివుడి యొక్క గాథలు, ఆ శివ కర్ణామృతము అనేటటువంటిది చక్కగా వినాలి. ఎంతో అమృతతుల్యంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క ఆ వైభవము, ఆ మహత్తుని మొత్తాన్ని గానం చేస్తూ అనేక పురాణాల్లో పరమేశ్వరుడు గురించి చాలా విశేషంగా చెప్పబడింది. శివ కే శంకర, భోళాశంకర, భక్తవ శంకర అనగానే ఏం కావాలి నాయనా అని వరమిచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. అదే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళామనుకోండి, యాసిడ్ టెస్ట్ పెడతాడు ఆయన, మామూలుగా ఉండదు. వీడు అసలు ఎంత యోగ్యుడు అని చూసి ఖచ్చితంగా అన్నీ నిర్ణయించిన తర్వాతే విష్ణుమూర్తి వారు ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ పరమేశ్వరుడు భోళాశంకరుడు అడిగినంత మాత్రానే వెంటనే ఇస్తాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడికి తన వాళ్ళ, పరాయి వాళ్ళ, దేవతల, రాక్షసుల, యక్షుల, కిన్నెరుల, కింపరుషుల, గంధర్వుల ఏమీ సంబంధం లేదు. కేవలము ఆయనకి సంబంధము భక్తి ఉన్నదా లేదా, హృదయమునందు ఆ అపారమైనటువంటి భక్తిని పెట్టుకొని ఇతను నన్ను ప్రార్థించాడా లేదా, ఇతని లోపల ఆ ఏకభక్తి అనేటటువంటిది ఉందా లేదా అనేవి నిర్ణయం తీసుకొని వెంటనే అనుగ్రహించేటటువంటి వాడు. కాబట్టి ఉదయము నుంచి ఉపసమీపవాసము అంటారు దాన్ని. అంటే పరమేశ్వరుడికి చాలా దగ్గరగా జీవించాలి, పరమేశ్వరుణ్ణి హృదయంలో తలుచుకుంటూ జీవించాలి. దీన్ని ఉపసమీపవాసము అంటారు. అలాగే నిద్ర జాగృత జాగృత మనకెప్పుడూ చెప్తూ ఉంటారు, నాయన జాగ్రత్తగా ఉండు, మేల్కోనుండు, చూసుకుంటూ ఉండు అని చెప్తారు. ఈ ప్రపంచమంతా ఒక మాయ. ఈ మాయా అనే దాంట్లో పడిపోయి అనవసరంగా బయట కనిపించేటటువంటి స్త్రీలు, వస్తువులు, ధనాలు ఇత్యాదుల యందు నువ్వు కనుక అనురక్తుడివై వెళ్తే వృధా అయిపోతావురా. మేల్కోనుండు. చూడాల్సినటువంటిది ఏదైనా ఈ ప్రపంచంలో ఉందంటే అది శివము. నువ్వు ఏనాడు పరమేశ్వరుని దర్శించవో బతికున్నటువంటి శవంతోటి సమానము అనే సత్యాన్ని మనం తెలుసుకోవడం అనేది కేవలము జాగ్రత్తగా ఉండి జాగృతగా ఉండి మెలకువతోటి ఉంటేనే కుదురుతుంది. కాబట్టి ఇంద్రియ విషయాలు, ప్రాపంచిక విషయాలు అనేటటువంటివి బుద్ధి నుంచి తీసి ఆ మాయని పక్కన పెట్టి పరమేశ్వరుణ్ణి దర్శించు అనే సత్యాన్ని మనకి చెప్తుంది. కాబట్టి అలాంటి ప్రబోధ చేయటానికి ఏదైనా ఒకరోజు లింగోద్భవం కావాలిగా. ఆ లింగోద్భవం మన హృదయంలో చేసుకొని ఏనాడు అలా మనం గడుపుతామో దాన్ని నిజమైనటువంటి శివరాత్రి అంటారు. ఆ శివరాత్రి నాడు క్షేత్రాలకు వెళ్ళటం, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు స్వామివారికి చేయటం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఒక బిల్వాన్ని తీసుకొని వెళ్ళైనా కనీసం ఒక్క బిల్వాన్నైనా తీసుకొని స్వామివారికి అర్పించటం, ఆ నీళ్లతోటి చక్కగా అభిషేకం చేయటం, కనీసం హీనపక్షం నీళ్లు, అలాగే పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం చేయటం. అభిషేక ప్రియో శివ, పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. మనం అభిషేకం చేసినంత మాత్రానే తృప్తి తృప్తి చెందుతాడు. కాబట్టి అలా అభిషేకం చేయటం, ఆయన యొక్క భక్తులు అరవై ముగ్గురు నాయనార్లు, ఆ నాయనార్ల కథలు చదవడం, లేదు పురాణాల్లో శివుడి యొక్క లీలలు మాహాత్మ్యాలు చదవడం. శివుడు ఒక సందర్భంలో తల్లిలాగా ఒక ఆమెని బ్రోయటం జరిగింది, ఒక సందర్భంలో కుమారుడిలాగా సంతానంగా ఒక మహాతల్లి యొక్క ఒళ్ళో పడుకున్నాడు. అలా రకరకాలైనటువంటి మహాత్ములు మనకు అనేక రకాలుగా పరమేశ్వరుడు మమ్మల్ని ఇలా బ్రోచాడు అని చెప్పే గాథలు ఉంటాయి. ఆ గాథలన్నిటినీ కూడా మనం చక్కగా చదువుకుంటూ మనం ఈ శివరాత్రిని చేసుకోవాలి. కానీ వృధా అయినటువంటి సినిమాలో, వృధా అయినటువంటి ఇతర కార్యక్రమాల్లో పనికిమాలినటువంటి విషయాలను నిర్వహిస్తూ ఆ శివరాత్రి జాగారం చేసినా చేయకపోయినా ఒకటే. అంటే నువ్వు మాయకి తగులుకోవడం కోసం కేవలం నిద్రపోకూడదు అనే మిషతో, నిద్రపోయినా కాస్త మాయ తక్కువ ఉంటుంది, నిద్రపోకూడదు అనే మిషతో అనవసరమైన వృధా కార్యక్రమాలను చేసి లేని పాపాన్ని మనం అంటగట్టుకుంటాం. కాబట్టి భగవంతుడి యందు దృష్టి ఎరుక ఉంచుకొని ఎవడు జీవిస్తాడో, ఏ రాత్రి అయితే, ఏ రోజైతే, ఏ అంధకారంలో అయితే ఈ పరమేశ్వరుడు, ఎందుకు అంధకారము అంటే హృదయము లోపల మనకు కావాల్సినంత అంధకారం ఉంది. ఈ అంధకారంలో ఒక్కసారి శివుడు అనేటటువంటి వాడు ఉద్భవించాలి. ఆ ఉద్భవించినటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనం కొలుచుకుంటూ, ఆయన్ని తలుచుకుంటూ, ఆయన్ని ధ్యానం చేసుకుంటూ గడిపేటటువంటి రోజు ఏది ఉంటుందో అదే శివరాత్రి. అందులోనూ ప్రధానంగా విష్ణువుకి బ్రహ్మకే కనిపించినటువంటి రోజు కాబట్టి మాఘకృష్ణ చతుర్థి రోజు రాత్రి పన్నెండింటికి లింగోద్భవం అయింది. కాబట్టి ఈ శివరాత్రిని ఈ విధమైన పూజలతో, ఈ విధమైన అర్చనలతో, ఈ విధమైన ధ్యానాదులతోటి మనం అర్చించుకోవటం చాలా మంచిదమ్మా.
మనము ఏ ఆలయాల్లో చూసినా కూడా శివుడికి మూర్తి రూపం కాకుండా లింగ రూపంలో, ఎక్కడ చూసినా లింగ రూపంలోనే దర్శనమిస్తారు. ఎందుకలా అసలు?
దీనికి రకరకాలైనటువంటి కథలు ఉన్నాయి, ఒక కథ కాదు. ఇప్పుడు మనం చెప్పుకున్నాం లింగోద్భవ కాలము అని, లింగం ఉద్భవించినటువంటి సమయము అని. రెండు, ఒక సందర్భంలో పరమేశ్వరుడు దిగంబరుడై చాలా ఆనందంగా ఆయన బ్రహ్మానందంలో నడుచుకుంటూ వెళ్తుంటే ఋషిపత్నులందరూ కూడా ఆయన అందాన్ని చూసి వెనకపడి వెళ్ళిపోతూ ఉన్నారు. అందం అంటే సాధారణంగా అందరూ అనుకుంటారు విష్ణుమూర్తే అందగాడు అని, కానీ పరమేశ్వరుడు మరింత అందగాడు. ఎంత స్ఫటిక వర్ణంలో ఆయన శరీరం ఉంటుందంటే తెల్లటి ఛాయతోటి ఉంటారు స్వామి. అలాగే కంఠము పూర్తిగా నల్లగా ఉంటుంది ఆయనకి. అది కేవలం మనందరినీ బ్రోయడానికి ఆయన విషాన్ని చక్కగా ఆనందంగా స్వీకరించారు. మిగతా వాళ్ళందరూ మణులు, రత్నాలు, రాసులు, అమ్మవార్లు వస్తే తీసుకున్నారు, కానీ విషాన్ని ఎవరు తీసుకుంటారు అంటే ఆ భోలాశంకరుడు తీసుకున్నాడు. కాబట్టి ఆ భోలాశంకరుడు గరళకంఠుడు, ఆ కంఠం ఒక్కటే నీలంగా ఉంటుంది, మిగతా శరీరం అంతా కూడా చాలా తెల్ల. ఎంత తెల్లటి ఛాయ అయ్యా అంటే అమ్మవారు వెళ్ళి అలా ముందర నిల్చుంటే ఆవిడ యొక్క ముఖార విందము ఆయన ఛాతీ లోపల అలా బింబంలాగా కనిపిస్తుందట బొట్టు బొట్టు సర్దుకోవడానికి. అంతటి అందగాడు ఆ పరమేశ్వరుడు. అంతటి అందంగా ఉండేటటువంటి ఆ పరమేశ్వరుడు అంత మహత్తరమైన రూపంతో నడుచుకుంటూ వెళ్తుంటే ఋషిపత్నులు వెంటబడ్డారు. వీడెవడో మన మన పత్నులందరినీ వీడు భ్రమ పెట్టి తీసుకొని వెళ్తున్నాడని ఋషులు భ్రమలోకి వెళ్ళి వచ్చినవాడు పరమేశ్వరుడని గుర్తించక శపించారు, నీ లింగం తెగి కింద పడుగాక అని. అలా ఒక్కసారిగా ఆ లింగము తెగి కింద పడిపోవటం, ఆ తర్వాత ఆయన పరమేశ్వరుడు అని తెలిసి దేవతలందరూ వచ్చి చెప్పేటప్పటికి ఆ అపరాధాన్ని క్షమించమని వేడుకోగా ఆయన ఆనందించి ఇవాల్టి నుంచి నాకు లింగ పూజలే జరుగుతాయి అని చెప్పి శివలింగ పూజలు అనేటటువంటిది ఆరంభమవటం అనేది జరిగింది. కానీ ఇందులో సంకేతం అది కాదు. మనం తెలుసుకోవాల్సినటువంటిది బ్రహ్మాండమంతా ఒక అద్భుతమైనటువంటి రచన. అండము అంటారు, బ్రహ్మము అండము అంటే ఎలిప్టికల్ షేప్లో ఉంటుంది బ్రహ్మాండం అంతా కూడా. ఈ ఎలిప్టికల్ షేప్లో ఉండేటటువంటి బ్రహ్మాండాన్ని మొత్తాన్ని మనం కొలవగలమా? బ్రహ్మాండం అంటే ఏంటి? తస్మాద్వా ఏతస్మాద్ ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్యః పృథివీ పృథివ్యా ఓషధయః ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః. ఇది కదా మంత్రము. ఎక్కడి నుంచి అంటే బ్రహ్మాండమే బ్రహ్మమే తాను సృజించాలి అనే సంకల్పశక్తి కలిగి మెల్లిగా ఒక ఆకాశ రూపంలోకి వచ్చారు. ఆ ఆకాశం నుంచి వాయువుగా మారారు. అంటే ఖాళీ స్థలం ఉంటేనేగా వాయువు వీచేది. ఆ వాయువు నుంచి ఇంకొంచెం కిందకి దిగేటప్పటికి అగ్ని స్వరూపాన్ని పొందారు. ఆ అగ్ని నుంచే జలాలు వచ్చినాయి. హెచ్ టూ ఓ, రెండు హైడ్రోజన్ అంటే అగ్నేగా, ఒక ఆక్సిజన్ మాలిక్యూల్. కాబట్టి హెచ్ టూ ఓ వాటర్ కింద వచ్చింది, నీళ్ల కింద. ఆ నీళ్ల నుంచి పృథివీ అనేటటువంటిది భూమి ఏర్పడ్డది. కాబట్టి ఇదంతా బ్రహ్మాండము అని మనం అనుకుంటే ఇలా అనేక అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి, ఒకటి కాదు. ఈ మొత్తము బ్రహ్మాండాలన్నీ కూడా పరమేశ్వరుడి యొక్క రూపము. ఆయన సాక్షిగా అంతటా నిండి ఉన్నాడు. అంత బ్రహ్మాండాలని, అంత ఆకాశాలని, అంత వాయువుని, అంత జలాన్ని, అంత అగ్నిని, అంత పృథివిని, అన్ని ఓషధుల్ని మనం ఒకటేసారి పూజ చేయలేం. కాబట్టి ఏం చెయ్యాలి అంటే బ్రహ్మాండాన్ని మొత్తాన్ని సంకేతంగా ఒక పిండాండంగా మనం తయారు చేసుకుంటాం. ఆ పిండాండాన్ని ప్రతిష్ఠ చేసుకుంటాం. అక్కడికి వెళ్ళి ఓం నమస్తే రుద్రమణ్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః, యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాస జాతపతయా నో రుద్రమృడయా యాతే రుద్ర శివా తనూర ఘోరా పాపకాసిని అని మనం గనక చదువుతూ ఉంటే ఆ మంత్రాలన్నీ ఆకాశము. సౌండ్ ఎక్కడి నుంచి వస్తుంది? ఆకాశం నుంచే కదా. మొత్తం బ్రహ్మాండంలో ఉన్న ఆకాశాన్ని మొత్తాన్ని మనం పూజించినట్టు అది రాదు. శివాయ గురవే నమః, ఓం నమః శివాయ అని చెబుతూ నీళ్లు పోసినా బ్రహ్మాండంలో ఉండే ఆకాశాన్ని, స్పేస్ని మొత్తాన్ని కొల్చినటువంటి పుణ్యం మనకు వస్తుంది ఒక్క శివలింగం మీద ఒక మంత్రం చెబితే. ఆ తర్వాత రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారిని మనం అర్చిస్తాము. ఈ సుగంధ ద్రవ్యాలన్నీ వాయువుకి సంకేతము, బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి వాయువుకి సంకేతం. స్వామివారికి కొన్ని సుగంధ ద్రవ్యాలు కనుక మనం వేసినట్లయితే బ్రహ్మాండంలో ఉండే వాయువులన్నిటినీ మనం పూజించిన వాళ్ళం అవుతాం. తర్వాత అంత నెయ్యి తీసుకొచ్చి స్వామి మీద పోస్తారు. నెయ్యి గనక స్వామి యొక్క లింగం మీద, అంటే ఆ బ్రహ్మాండం అంతా ఉండే అగ్నిని మనం అర్చించలేంగా, ఈ పిండాండం మీద నెయ్యి పోస్తే బ్రహ్మాండంలో ఉన్న అగ్నులన్నిటినీ పూజించినటువంటి ఫలం మనకు వస్తుంది. ఆ తర్వాత అన్ని జలం గనక తీసుకొచ్చి పోస్తే, అన్ని పాలో ఏ ద్రవ పదార్థం పోసినా బ్రహ్మాండంలో ఉండే జలాలు జలసారాలు అన్నిటినీ కూడా మనం అర్చించినటువంటి పుణ్యం వస్తుంది. అలాగే అంత భస్మం తీసుకొచ్చి స్వామి మీద పోస్తే మొత్తం సమస్తమైన మృత్తులు, ఈ మట్టిని మొత్తాన్ని, ఈ భూతత్వాన్ని మొత్తాన్ని పూజించినటువంటిది. అంత గంధం స్వామివారికి రాస్తే భూతత్వాన్ని మొత్తాన్ని పూజించినటువంటి పుణ్యం వస్తుంది. ఇక వట్టివేళ్ళు, మిగతా శర్కరము ఇవన్నీ తీసుకొచ్చి అర్చన చేస్తే పృథివీ భూమి మీద ఉన్నటువంటి ఓషధులన్నీ కూడా, పండ్ల రసాలు అన్నిటినీ తెచ్చి చేస్తాం కదా. ఓషధులన్నిటినీ పూజ చేయాలి అంటే ఏం చేయక్కర్లేదు, తీసుకొచ్చి శివలింగం మీద కాసిని పండ్ల రసాలు అవి పోస్తే, నారికేళ్ల ఫలాలు రసాలు పోస్తే మొత్తం బ్రహ్మాండంలో ఉండే ఓషధులన్నిటినీ పూజ చేసినటువంటి ఫలం మనకు వస్తుంది. కాబట్టి మనం ఆకాశ, వాయు, జల, అగ్ని, జల, పృథువుల్ని, ఓషధుల్ని పూజ చేయాలంటే చిన్న శివలింగం పిండాండం మీద చేస్తే గనక మొత్తం బ్రహ్మాండాన్ని, ఎవడు ఈ బ్రహ్మాండాన్ని మొత్తాన్ని పూజించాలనుకుంటున్నాడో వాడు చేయాల్సిన పని. ఎందుకంటే బ్రహ్మాండం అంతా కూడా పరమేశ్వరుడి యొక్క రచన, ఆయనలోంచే ఉద్భవించి వచ్చింది. ఆయనకి ఈ బ్రహ్మాండానికి తేడా లేదు. మళ్ళీ కలిసిపోయేటప్పుడు కూడా రెండు ఒకటే. ఎలా అంటే నీళ్లల్లో బుడగ లేచిందనుకోండి, నీళ్ళకేమైనా నష్టమా? ఏమీ లేదు. ఆ బుడగ పగిలిపోతే నీళ్ళకేమైనా నష్టమా? ఏమీ లేదు. అలాగే ఆయనలో నుంచే ఈ అద్భుతమైన బ్రహ్మాండము అనే రచన అయింది. మళ్ళీ ఈ బ్రహ్మాండమంతా ఆయనలోనే లయమవుతుంది. కాబట్టి ఈ విధంగా పరమేశ్వరుడి యొక్క లింగాన్ని కనుక మనం అర్చిస్తే మొత్తం బ్రహ్మాండ బ్రహ్మాండాలన్నిటినీ కూడా మనం అర్చించినటువంటి ఫలం మనకు కలుగుతుంది. కాబట్టి శివలింగ పూజ అనేది చాలా విశేషంగా మన పెద్దలు మనకి తెలియపరచడం జరిగిందమ్మా.
అలాగే ఒక సందేహం గురువుగారు, శివరాత్రి నాడు చాలామంది ఉపవాసం ఉండాలని అనుకుంటారు, కానీ కొంతమంది పెద్ద వయసు వాళ్ళు అలాగే వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి తినకుండా ఉండలేరు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు?
పలహారమున కన్నా పండ్లు, పండ్ల కన్న పాలు, పాలకన్న నీరు, నీటి కన్నా పవనభక్షణమెంతో శ్రేయస్కరము. మొట్టమొదట ఏమీ ఉండలేరు అన్నప్పుడు బాగా అసలు తప్పని పరిస్థితి అయితే పలహారం, అన్నిటికంటే ఇక పలహారం లాస్ట్. పలహారం కంటే కూడా పండ్లు తిన ఉండగలిగితే ఇంకా ఉత్తములు. ఆ పండ్లు కూడా కాదు అంటే పాలు తాగి ఉంటే చాలా ఉత్తములు. పాలు కూడా కాదండి ఇంకొంచెం కఠినంగా ఉంటాం అంటే నీళ్లు తాగి ఉండొచ్చు. నీళ్లు కూడా అక్కర్లేదు నాకు అంటే పవన భక్షణం, గాలి తీసుకొని చక్కగా ఉపవాసం ఉండొచ్చు. కాబట్టి గాలి నుంచి పలహారం దాకా అవకాశం ఉంది. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎప్పుడైనా సరే ధర్మశాస్త్రం బాల వృద్ధ ఆతురులైనటువంటి ఈ ముగ్గురికి ఎప్పుడూ ఆంక్షలు పెట్టదు. బాలులు, వృద్ధులు, ఆతురులు, గర్భిణీ స్త్రీలు వీళ్ళ దాకా ఎప్పుడూ ఆంక్షలు అనేటటువంటి ఉండవు. వాళ్ళు వాళ్ళ శక్తిని బట్టి వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి వాళ్ళు ఉండడం మంచిది. కానీ యోగ్యమై బలవంతుడై శరీరమునందు శక్తి కలిగి ఉండలేదు అంటే దోషమవుతుంది. ఇప్పుడు సాధారణంగా క్యాన్సర్లు ఇవి వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? కీమోథెరపీ, రేడియేషన్స్ అని చేస్తున్నారు. రేడియేషన్ అంటే ఏమిటి? శరీరాన్ని ఎండగొట్టడం, లోపలికి ఆ కిరణాలని పంపించి. అలా ఆరు నెలలకు ఒక్కసారి కనుక శరీరాన్ని పూర్తిగా ఎండబెడితే ఆ శరీరం లోపల ఉండేటటువంటి సిస్టమ్ మొత్తము మనకి శుభ్రంగా తయారవుతుంది. అది ఎప్పుడెప్పుడయ్యా అంటే కృష్ణాష్టమి రోజు ఏమీ తినకుండా నిద్రపోకుండా ఉండాలి. అలాగే మళ్ళీ శివరాత్రి రోజు అంటే దక్షిణాయనానికి కృష్ణాష్టమి, ఉత్తరాయణానికి శివరాత్రి, ఈ రెండింటినీ కనుక మనం ఆచరించినట్లయితే మన శరీరం లోపల ఉండేటటువంటి తప్పుడు సెల్స్ ఏవేవైతే పెరుగుతూ ఉన్నాయో, ఏదైతే అనేకమైన రకాలైనటువంటి బ్యాక్టీరియాలు ఇవన్నీ ఏవైతే విస్తృతంగా చెడువి పెరుగుతాయో వాటన్నిటినీ ఇది నిరోధిస్తుంది. కాబట్టి మన ఆరోగ్యం కోసము ఏదో భగవంతుణ్ణి ఉద్ధరించడానికి మనం ఉపవాసం ఉండక్కర్లేదు, భగవంతుణ్ణి ఉద్ధరించడానికి మనం జాగారం ఉండట్లేదు. ఎప్పుడైతే మనం నిద్రపోకుండా తినకుండా ఉంటామో శరీరంలో ఒక రకమైన వేడి పుట్టుకొస్తుంది. ఆ వేడి ఎప్పుడు పుట్టుకు రావాలి అంటే కృష్ణాష్టమి, శివరాత్రి ఈ రెండు రోజుల్లో గనక ఈ ఉత్తరాయణ దక్షిణాయనంలో గనక ఆ వేడిని పుట్టించగలిగితే చాలా అనారోగ్యాల నుంచి, సీజనల్ చేంజెస్ నుంచి మనం బయటపడి మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటాం. తద్వారా ఎవడు శరీరంతో ఆరోగ్యంగా ఉన్నాడో వాడి మనస్సు బలంగా ఉంటుంది. ఎవడు మనస్సు బలంగా ఉందో పరమేశ్వరుడు వాడికి వశుడై ఉంటాడు. కాబట్టి పరమేశ్వరుణ్ణి వశుణ్ణి చేసుకోవాలి అంటే మనమందరము కూడా ఈ శివరాత్రి నాడు ఆ అద్భుతమైనటువంటి ఉపవాసాదులు, ఈ జాగరణాదులు చెయ్యాలి, ఈ శివలింగ పూజ ఇవన్నీ కూడా చేసుకోవాలి. అందుకని ప్రత్యేకంగా దీన్ని చెప్పడం జరుగుతుంది.
మనకు పరమేశ్వరుడు అనగానే ముందు గుర్తొచ్చేది నాట్యం.
ఆయన నాట్యంలో లాస్య తాండవాల గురించి ప్రత్యేకత ఏంటి?
అసలు ఈ బ్రహ్మాండ సృష్టిని మొత్తాన్ని మనకి లాస్యాలు తాండవాలు చూపిస్తాయి. ఏమిటి అంటే సర్వవ్యాపకముగా అంతటా నిండి ఉన్నవాడు పరమాత్మ. ఆ పరమాత్మకి సృష్టి చేయాలి అనేటటువంటి ఇచ్ఛ వచ్చింది. దాన్ని ఇచ్ఛాశక్తి అంటారు. అప్పుడు ఏమైంది? ఇందాకే మనం మంత్రం చెప్పుకున్నాం, ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ పృథివ్యా ఔషధయ. ఆకాశంగా మారారు ఆయన. ఆకాశంలోంచి మనకి చక్కగా వాయువులు వచ్చినాయి వీచటానికి. వాయువు లేనిది అగ్ని రాదు. ఎందుకంటే మీరు ఎప్పుడైనా దీపం పెట్టండి, గాలి లేకుండా దాన్ని మూసేస్తే ఆ అగ్నిహోత్రము అనేది మనకు కొండెక్కుతుంది. కాబట్టి లోపలికి మనం చక్కగా ఆ అగ్నిహోత్రాన్ని కాపాడుకోవాలంటే వాయువు ఉండాలి. కాబట్టి వాయువు నుంచి అగ్ని వచ్చింది. అగ్ని లేకపోతే జలాలు లేవు. సూర్యుడు కనుక తపింపజేసి మేఘాలను తీసుకురాకపోతే మనకి భూమి మీద జలాలు లేవు. కాబట్టి జలాలు అనేటటువంటివి ఆయన తీసుకురావడం, ఆ జలం నుంచే పృథ్వీ వచ్చింది. జలం లేకపోతే పృథ్వీ లేదు. కాబట్టి పృథ్వీ వచ్చింది. ఆ పృథ్వీ నుంచి ఓషధులు వచ్చినాయి. ఇది కదా లెక్క. మరి ఆయన నుంచే వచ్చినటువంటిది ఆయనే. ఈ రెండిటికి పెద్ద తేడా ఏం లేదు. ప్రకృతి, పరాప్రకృతి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులుగా అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. నిర్గుణ నిర్ నిర్గుణ నిరంజనుడైన పరమాత్మయందు ఇచ్చ కలగడం మొదటి అమ్మవారి యొక్క శక్తి. ఆ అమ్మవారే ఒక రూపం. తర్వాత రెండో శక్తి ఏమిటయ్యా అంటే క్రియాశక్తి. క్రియాశక్తి అంటే ఏమిటి? ఇప్పుడు మనకి భూమి ఉంది. భూమి ఎంత ఉంది? ఆరు వేల కిలోమీటర్ల డయామీటర్ భూమి మంది. ఈ ఆరు వేల కిలోమీటర్ల డయామీటర్ ఉన్నటువంటి భూమికి ఎన్నో జిలియన్స్ ఆఫ్ కిలోల బరువు ఉంటుంది, అవునా? ఈ బరువు ఉన్నటువంటి ఈ భూమి సూర్యుడి చుట్టూ ఒక విశేషమైన వేగంతో తిరుగుతోంది. చాలా విశేషమైన వేగంతో తిరుగుతుంది. ఏ శక్తి వల్ల అంటే అదే క్రియాశక్తి. పరమేశ్వరుడి యొక్క క్రియాశక్తి అమ్మవారిలోకి క్రియగా మారి ఆ అమ్మ అలా తిరుగుతూ పోతోంది. ఇలా తిరుగుతున్నప్పుడు ఇచ్ఛాశక్తి క్రియాశక్తి అయిపోయినాయి కదా. అది ఒక యాంగులార్ మోషన్లో కరెక్ట్ వెలాసిటీలో ఆ భూమి చుట్టూ తిరగడం వల్ల ఈ భూమి మీద జీవం ఉంది. ఈ జీవము అలా తిరిగితేనే ఉంటుంది, ఇంకెలా తిరిగినా జీవం ఉండడానికి భూమి మీద అవకాశం లేదు. కాబట్టి ఈ జీవం ఉంది కాబట్టి దీన్ని జ్ఞానశక్తి అన్నారు. ఆ జ్ఞానముతోటి ఆమె తిరుగుతోంది కాబట్టే మనమందరము ఈ జీవమంతా కూడా ఇక్కడ ఉంది. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులు అనేటటువంటి మూడు శక్తులుగా ఆ తల్లిని, ఆయనకి ఆ తల్లికి తేడా ఏం లేదు, రెండు ఒకటే. అగ్ని, అగ్ని లోపల వేడి, ఈ రెండు ఏమన్నా రెండు విభిన్నమైన పదార్థాల. అగ్నే వేడి, వేడిలోనే అగ్ని ఉంది. ఈ రెండు ఎప్పుడూ సమిష్టిగా సమన్వయమై ఉన్నట్టే ఆ అగ్ని వేడిలాగానే పరమేశ్వరుడు అమ్మ ఒకటే అయినప్పటికీ రెండు రకాల లక్షణాలని మనకి చూపిస్తూ ఉన్నారు. ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిగా ఉన్న పరమేశ్వరుణ్ణే అమ్మ అన్నారు. కేవల నిర్గుణ నిరంజన నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరబ్రహ్మస్వరూపంగా ఉన్నది పరమేశ్వరుడు. ఇప్పుడు ఈ రెండిటి యొక్క కలయిక ఫిఫ్టీ ఫిఫ్టీ, ఈ ఇద్దరూ కలిగి ఉండడమే పరాప్రకృతితోటి కూడినటువంటి పరమేశ్వరుడు. మరి ఈ రెండిటికి తేడా లేదు అని ఉదాహరణ చెప్పాలి. ఎలా చెప్పాలి అంటే, పరమేశ్వరుడు చక్కగా అద్భుతంగా నృత్యం చేస్తున్నాడు. ఈ నృత్యం చేసేటప్పుడు శరీరానికి అవసరం ఏమిటి? శక్తి. నృత్యం చేసేవాడు, నృత్యము చేస్తున్నటువంటి శక్తి, ఈ రెండు వేరువేరా, రెండు ఒకటేనా? నృత్యము చేసేవాడు, నృత్యంలోంచి శక్తి. ఆ శక్తి నుంచి రకరకాలైనటువంటి నృత్య భంగిమలు, నృత్యాలు మనం రాసుకొని అన్నీ ఇంత పెద్ద పెద్ద గ్రంథాలు చేసుకొని వాళ్ళ చూసుకుంటున్నాం. కానీ నృత్యము కానీ, నృత్యము చేసేటటువంటి వాడి అందున్న శక్తి కానీ, వాడి నుంచి వచ్చినటువంటి నృత్యం కానీ, ఈ మూడు వేరు కాదు. ఈ సమిష్టి బ్రహ్మాండము ఆ పరమాత్మ యొక్క రూపమే అనే తా మనకి చక్కగా లాస్యముతోటి చేసేటటువంటిది ఇది మొత్తము సృష్టి. లాస్యముతోటి చేస్తూ ఇలా విడిగా కనిపిస్తే దీన్ని సృష్టి అన్నాం. మళ్ళీ శివుడికి ఎప్పుడైతే కోపం వస్తుందో మూడో కన్ను తెరిచి ఆయన తాండవం చేస్తాడు. ఆ తాండవం చేసేటప్పుడు ఈ జ్ఞానశక్తిని, ఈ క్రియాశక్తిని, ఈ ఇచ్ఛాశక్తిని, ఈ మూడిటిని మళ్ళీ తన లోపలికి తానే తీసేసుకుంటాడు. దీన్ని ప్రళయము అంటారు. లాస్యముతోటి చేస్తే సృష్టి, అలాగే తాండవం గనక చేస్తే అది లయము, ప్రళయము అని చెప్తాం. కాబట్టి ఈ ప్రళయానికి సృష్టికి రెండిటికి ఉన్న సంబంధం పరమేశ్వరుడు చేసేటటువంటి నృత్యమే. అందుకనే మీకు ఎప్పుడైనా సరే సాయంత్రం అసుర సంధ్య వేళ అయింది అంటే మీరు ఇంకా ఏ గుళ్ళకి వెళ్ళక్కర్లేదు. ఎక్కడికి వెళ్ళాలి అంటే పరమేశ్వరుడి గుడికి మాత్రమే వెళ్ళాలి. కారణం, పరమేశ్వరుడు నృత్యం చేస్తాడు అసుర సంధ్య వేళలో. దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతలు, నాగులు అందరూ చక్కగా వెళ్ళి ఆ కైలాసంలో ఆ సభలో అలా కూర్చొని ఉంటారు. నారద తుంబురులు గానం చేస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి వాయిద్యాలని నందీశ్వర భృంగీశ్వరాదులు వాయిస్తూ ఉంటారు. మురజము, ఢక్క అనేటటువంటివన్నీ వాయిస్తూ ఉంటారు. ఇవన్నీ చేస్తూ ఉండే సమయంలో పరమేశ్వరుడు నృత్యం చేస్తాడు. కాబట్టి దేవతలందరూ ఎక్కడుంటారు అసుర సంధ్య వేళలో? ఖచ్చితంగా కైలాసంలో ఉంటారు, అంటే పరమేశ్వరుడి దగ్గర ఉంటారు. ఆ సమయంలో మీరు ఇతర క్షేత్రాలకు వెళ్ళిన ప్రయోజనం ఏమీ ఉండదు. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే సమస్తమైనటువంటి దేవతల్ని అక్కడ వాళ్ళ అనుగ్రహాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి అసుర సంధ్య వేళలో ఖచ్చితంగా సాయం సమయంలో మనమందరము కూడా పరమేశ్వరుడి యొక్క ఆరాధనని చేస్తే సకల దేవతానుగ్రహం మనకు వస్తుంది. ఆ నృత్యం చూడటానికి దేవతలు వెళ్తారు. ఆ నృత్యం మన చుట్టూ నిత్య నిరంతరం జరుగుతూనే ఉంది. అణువులు రెండు అణువులు కలిస్తే ఓ ద్వ్యణుకము, అట్లాగే రెండు ద్వ్యణుకాలు కలిస్తే ఓ త్ర్యణుకము అని మనకి డయోడ్స్, ట్రయోడ్స్ అని రకరకాలుగా ఏదైతే చెప్తున్నారో మన లోపల అణువులు కలుస్తున్నాయి, మన బయట అణువులు కలుస్తున్నాయి, అమెరికాలో కలుస్తున్నాయి, ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కలయిక అనేది ఉందిగా, ఈ కదలిక అనేటటువంటిది ఆ కలయికే. ఆ కలయిక వల్లే ఈ బ్రహ్మాండం అంతా ఏర్పడుతోంది. ఈ కాలము ఇవన్నీ కూడా మనకి రావడానికి కారణము ఆ పరమేశ్వరుడి యొక్క తాండవమే. ఆ తాండవము అనేది మనకు కనుక అర్థమైతే ఈ సృష్టి, ఆ పరమేశ్వరుడు, ఆ పరాప్రకృతి మూడు మనల్ని తెలుసుకున్న వాళ్ళమై ఆ పరమేశ్వరుడితోటి ఐక్యం అవుతాం. కాబట్టి తాండవానికి అంత మహాత్మ్యం మన పెద్దలు చెప్పారమ్మా.
చాలా అద్భుతంగా మహాశివరాత్రి గురించి అలాగే పరమశివుడి గురించి ఎన్నో తెలియని విశేషాలు మాకు మా ప్రేక్షకులకు అందించినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
చూశారు కదా, ఇది మహాశివరాత్రి ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.